Hi friends, welcome to Shailu vlogs. ఈరోజైతే శుక్రవారం అనమాట. ఈరోజు మా తమ్ముడు ఇంటికైతే స్లాబ్ వేస్తున్నారు. స్లాబ్ వేస్తున్నారని మేము మా ఫ్యామిలీ అందరం అయితే స్లాబ్ దగ్గరికి వెళ్ళినాం. కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి పూజ చేయాలి కదా, పూజ చేసినాం. పూజ చేసిన తర్వాత ఈ స్లాబ్ పోసేటోళ్ళకి మేమే వంట చేయాలంట. చికెన్ తెచ్చి వంట అయితే చేసినాం. ఎలా చేసినామో చూడండి. ప్లీజ్ my channel subscribe చేయండి, లైక్ చేయండి. ఇంకా ఈమె మా తోటి కోడలు అనమాట, మా యారాలు అనమాట. మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే వెళ్ళినాం. ఇంకా చూడండి, ఫస్ట్ అయితే పూజ చేసినాం. పూజ చేసిన తర్వాత వంట చేసినాం అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి లైక్ చేయడం మాత్రం. కొత్త యూట్యూబ్ ఛానల్ కాబట్టి కొంచెం మాకు మాట్లాడరాకపోవచ్చు, ఎవరు ఏమనుకోకుండా కొంచెం అడ్జస్ట్ కాండి. వాయిస్ బాగలేకోకున్నా అలవాటు అవుతుంటే మాకు కూడా ఉంటుందిలే కానీ. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే ఇక వంటలు అనమాట. నేనైతే ఉల్లిగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసి ఇక్కడ పెట్టిన. మా యారాలు అయితే ఇక పొయ్యికి అయితే పూజ చేసింది అనమాట. ఇక మా జయక్క, నేను, మా మౌనిక ఈ ముగ్గురం కలిసి వంట అయితే చేసినాం అనమాట. అక్క కొంచెం మంచిగా చేస్తుంది అనమాట జయక్క. మేమంటే ఈ జనరేషన్ వాళ్ళం, అక్క కొంచెం కాబట్టి చేసేదని అక్క సలహా కోసం అక్కను కూడా తీసుకొచ్చి మా దగ్గర ఇక కూర్చోబెట్టుకుని ముగ్గురం కలిసి అయితే వంట చేసినాం అనమాట. ఇక చికెన్ అయితే వండుతుంది మా అక్క, చూడండి. చికెన్ అయితే ఆనియన్స్, ఉల్లిగడ్డలు అన్నీ అయితే వేసినాం. పచ్చిమిర్చి, తాలింపు గింజలు అన్నీ అయితే వేసినాం. ఇంకా లైట్గా అయితే పసుపు వేయమన్నది అక్క. లైట్గా పసుపు వేసి కలిపి ఇంకా చికెన్ అయితే వేసేసినాం తాలింపులా. చూడండి అక్క కలుపుతుంది, అక్క అయితే కలుపుతుంది చికెను.
ఈ చికెన్ అయితే 7 కేజీలు అనమాట. అల్లం అయితే వేస్తుంది. 7 కేజీల చికెన్ ఎంతమంది తినొచ్చో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మా యారాలు కలిసి అన్నం అయితే ఎంత వండినామో తెలుసా. మరి మాకు తెలియదు ఫ్రెండ్స్ ఎంతమందికి ఎంత పడుతుందో. ఇక అక్క కూడా వెళ్ళిపోయింది. ఇక అక్కను కూడా ఎన్ని బియ్యం పోయాలని అడగలేదనమాట. మేమిద్దరం కలిసి 20 నెంబర్స్కి 6 మానికల బియ్యం వండినాం ఫ్రెండ్స్. మాకు ఆ అన్నం చూసుకుంటూ ఊకే నవ్వు వచ్చేయింది. నేను మా యారాలు కలిసి 6 మానికల అన్నం వండినాం అనమాట. మాకు తెలియలేదు ఎన్ని వండాలనో. ఇక 6 మానికల బియ్యం పోసి కడిగి వండినాం అనమాట. అందరు ఇంత అన్నం వండిరెందుకు, ఇంత అన్నం వండిరెందుకు అని మమ్మల్ని అన్నారనమాట. కానీ మాకేమో తెలియలే. 20 నెంబర్స్ అని చెప్పారు. 20 మందికి ఎన్ని పోయాలో అర్థం కాలేదనమాట. ఫస్ట్ టైం కాబట్టి అర్థం కాలేదు. ఇంకా అక్క అయితే కారం గట్టిగా వేసి పడేసింది. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోతుంది చూడండి. టమాటా కూడా వేసేసినాం అందులో. ఎంత ఎర్రగా ఉందో చూడండి ఫ్రెండ్స్ కారం. అంతా అయితే మ్యాక్సిమం అయితే ఉడికిపోయింది చికెను. చికెన్ అయితే ఉడికిందనమాట. ఇక నేనైతే బియ్యం కొలుస్తున్నా, నేనే బియ్యం పోసిన అనమాట. మా యారాలైతే బియ్యాన్ని చెరిగింది, నీట్గా చెరిగి మిరగలు ఏమైనా ఉంటే తీసేసిన అనమాట ఇద్దరం కలిసి. ఇక నేనే బియ్యం కడుగుతున్నా, నేనే 6 మానికలు పోసిన ఫ్రెండ్స్. 6 మానికలు పోసుకున్నాం. అంత అన్నం అంతా ఉడికిన తర్వాత అమ్మ ఇంత అన్నం ఇంత అన్నం అని అనుకున్నాం మేమైతే. ఇంకా క్లీన్గా అయితే బియ్యాన్ని అయితే ఒక 10 సార్లు కడుగుంటా. 10 సార్లు బియ్యం కడుగుంటా. ఇక కడిగైతే ఇంక ఇక్కడ పెట్టేసినాం, గ్యాస్ దగ్గరికి అయితే తెచ్చినాం. సాంబార్ అయితే చేస్తున్నాం అనమాట. సాంబార్ కూడా చేసినాం. ఇంకా సాంబార్ చేసినాం చూడండి. సాంబార్, చికెన్, రైస్ మూడైతే వండినాం అనమాట. పొరపోతుంది ఫ్రెండ్స్. ఇక మా అక్క అయితే రైస్ వండడానికి మేమే పిలిచినాం అనమాట. మళ్ళీ అక్క అయితే ఎసరు పెడుతుండ్రు, ఇద్దరు కలిసి ఎసరు పెడుతుండ్రు. నేనైతే వీడియో తీసిన అనమాట.
ఇక ఎసరైతే పెట్టినాం. ఇద్దరం కలిసి ఎసరు వచ్చిన తర్వాత బియ్యం ఇద్దరం కలిసి వేసినాం. ఇంకా లాస్ట్లో కొంచెం వీడియో తీద్దాం అన్నట్టు మళ్ళీ నేను వెళ్ళి వీడియో తీసిన. తనైతే బియ్యం అన్నీ వేసేసింది. మా ఫ్యామిలీ ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలని అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. నేను లైఫ్లో నాకు ఎక్కువ ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దు, ఏది వద్దు. ఫ్యామిలీ అందరం కలిసి హ్యాపీగా ఉండడమే నాకు కావాల్సింది. రేపు సచ్చిన తర్వాత ఎవ్వరం ఏమీ తీసుకెళ్ళం. మంచితనం, మాట, అంతకు మించి ఏదీ లేదు. ఉన్న రోజులు అందరం ప్రశాంతంగా బతకడమే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండడమే నాకైతే ఇష్టం అనమాట. నాకు చిన్నప్పటి నుంచైనా అలానే ఫ్రెండ్స్, అందరం కలిసి ఉండడం అంటేనే ఇష్టం. మేము కూడా అందరం మంచిగా హ్యాపీగా ఉండాలని మమ్మల్ని అందరూ కలిసి ఆశీర్వదించండి. ఇక వీళ్ళే పని చేయడానికి వచ్చిన వాళ్ళైతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.